AJSTV news కి స్వాగతం. గోరంట్ల మండలంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండల కన్వీనర్ గా ఉన్న బోయ లక్ష్మీనారాయణ ఆ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ సమక్షంలో బీజేపీలో చేరారు. ఆయనతో పాటు కమ్మవారిపల్లి కళ్యాణ్ కుమార్ మరియు 100 మంది యువకులు బీజేపీలో చేరారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమం ఆయన పరిపాలనకు ఆకర్షితులై అదేవిధంగా జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకుని ఆదివారం ఆయన సమక్షంలో పార్టీలో చేరానని తెలిపారు. అదేవిధంగా పార్టీ బలోపేతానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు లక్ష్మీనారాయణను పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ మేదర శ్రీనివాసులు, శంకర్ రెడ్డి, కచ్చర్ల హరీష్, చలం ముంతాజమ్మ, రామాంజనమ్మ, నాగలక్ష్మి, నాగరత్న, ముద్దు కృష్ణ, అశ్వత్థ నరేష్, కొర్రు ఆంజనేయులు, శ్రీనివాసులు, లక్ష్మీ నరసింహ, గంగాధర, లక్ష్మీపతి, లక్ష్మీరెడ్డి, నాగరాజు యాదవ్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎటువంటి బియ్యం కూడా ఇవ్వడం లేదు. కరోనా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు రాబోయే ఇంకా 4 సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యాన్ని, ఉచిత బియ్యాన్ని తను ఇస్తున్నట్టు చూపించుకోవడము ఈరోజు జరుగుతుంది. బియ్యం ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేశారు. ఇది ప్రజలందరూ గమనించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్.
గౌరవం ఇస్తుందని ఈ సందర్భంగా హామీ. ఈరోజు రాష్ట్రంలో ఒక అవినీతి అరాచక పాలన గత 5 సంవత్సరాలుగా నడుస్తోంది. ఈ పరిపాలనలో రాష్ట్రము అభివృద్ధిలో అధమ స్థానము, అరాచకాలకు ప్రథమ స్థానము, అన్యాయాలకు నిలయము, రాజధాని లేని ఒక అనాథ రాష్ట్రంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని చేసిన ఘనత ఇప్పటి ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి అరాచక పాలనకు తిలోదకాలు ఇవ్వాలి, అంతమొందించాలని ఈరోజు జాతీయ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్ర నాయకత్వం తీసుకున్న ఒక నిర్ణయంతో ఈరోజు ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీ కూడా జాయిన్ అవ్వడము, ఈరోజు ఒక ఎన్డీఏ కూటమిగా రాష్ట్రంలో పోటీ చేయడం జరుగుతుంది. ఈసారి జరగబోయే ఎన్నికల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, అధికారంలోకి వస్తే తప్పకుండా నేను మద్యపాన నిషేధాన్ని, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. ఉచిత విద్యుత్ ఇస్తా అన్నారు. 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తా అన్నారు. పెట్రోలు డీజిల్ ధరలు తగ్గిస్తా అన్నాడు. ఇల్లు కట్టించి తాళం చెవులు ప్రజల చేతికి ఇస్తాం అంటే డైరెక్ట్గా ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించిస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. త్రాగునీరు, సాగునీరు ప్రతి గ్రామానికి చెరువులు నింపుతామని మాట ఇచ్చారు. అనేకమైనటువంటి శుష్క వాగ్దానాలు ఇచ్చి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ప్రజలను మోసం చేయడం జరిగింది. ఈరోజు ఈ 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం నడిచింది అంటే కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు, దాదాపుగా 80% కేంద్ర ప్రభుత్వ నిధులతో, 20% ఆయన చేసిన అప్పులతో రాష్ట్రాన్ని ఈరోజు బటన్ కొట్టి నేను రైతులకు ఇచ్చాను, అమ్మ ఒడి చేశాను, ఆసరా ఇచ్చాను అంటాడు. ఈరోజు అమ్మ ఒడి ఆసరాతో ఆయన సంవత్సరానికి 60,000 ఇస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి మద్య మాఫియాలో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఒక వ్యక్తి తాగితే రోజుకు 200, నెలకు 6,000, సంవత్సరానికి 72,000. అంటే ఆయన 60,000 ఇచ్చి 76,000 అదే కుటుంబం నుంచి లాక్కుంటున్నాడు. ఈ కల్తీ మద్యం తాగి ఆ ఆసరాను వాళ్లకు దూరం చేస్తున్నాడు ఆ కుటుంబానికి. అటువైపు ఆ ఆసరాను దూరం చేయడమే కాదు, అదేవిధంగా మద్యంలో ఈరోజు ఎంత దారుణమైన దోపిడీ అంటే దాదాపుగా 4-5 లక్షల కోట్లు ఈరోజు ఇక్కడ దుర్వినియోగం అయింది అనేది ప్రజలందరికీ తెలుసు. ఎవరైనా సరే మద్యం షాపులో ఈరోజు డిజిటల్ యుగం ఇది. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూరగాయలు అమ్మేవాడి దగ్గర నుంచి పెద్ద వస్తువులు అమ్మే దేనికైనా డిజిటల్గా ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నటువంటి ఈ వ్యాపార లావాదేవీలు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మద్యంలో మాత్రం ఎక్కడ కూడా బిల్లులు లేవు, క్యాష్ అండ్ క్యారీ. అటువంటి ఈ బ్రాండ్లు మన రాష్ట్రంలో తప్ప ఈ దేశంలో కానీ ఎక్కడా దొరకనటువంటి బ్రాండ్లు, సొంత బ్రాండ్లు తయారు చేసి మద్య మాఫియా, పంచభూతాలలో కూడా మాఫియాలు చేసి లక్షల కోట్లు సంపాదించి ఈరోజు ఎన్నికల్లో లబ్ధి పొంది మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి దానికి ప్రజలందరూ తగిన గుణపాఠం చెప్పాలని ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఇక్కడ పెనుగొండ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి సవితమ్మ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని పెనుగొండ నియోజకవర్గ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులుగా నేను పిలుపునిస్తున్నాను. లేదబ్బా, ఎంపీనే మాకు. మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా 400 పైచిలుకు స్థానాలతో మళ్ళీ అధికారం చేజిక్కించుకోబోతోంది. అందుకే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బీకే పార్థసారథి గారికి, ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి, అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి సవితమ్మ గారికి మీ అమూల్యమైన ఓట్లు వేసి ఒక మంచి పరిపాలనను చూడడానికి ప్రజలందరూ సహకరించాలని, వారి అత్యధిక ఓట్లతో వారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా.